హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో డబ్బు గురించి కొంచెం తెలుసుకుందాము. ఎక్కువ తెలుసుకోవడానికి మనకు నాకంత పరిజ్ఞానం లేదు. కొంచెం ఈరోజు వచ్చిన అప్డేట్ ప్రకారం కొంచెం చెప్తా, వీడియో మొత్తం చూడండి. ఏంటంటే తెలివైన వాళ్ళు డబ్బు సంపాదించ డబ్బు సంపాదించడానికి చాలా తేలికైన మార్గం ఎన్నుకుంటారు. ఎందు అది కూడా మామూలుగా డైలీ వచ్చే మనము ఇప్పుడు కొంచెం కొంచెం కాదు, పెద్ద మొత్తంలో సంపాదించడానికి అతి తక్కువ టైంలో అతి ఎక్కువ సంపాదించడానికి తేలికైన మార్గం ఎన్నుకుంటారు. ఆ తర్వాత ఇష్యూ వేరే ఉంటుంది, అది అది దాని గురించి చర్చించుకుందాము. కానీ అమాయకులని చెప్తాను నేను. ఎవరిని అంటే డైలీ కూలీ చేసేవాళ్ళని, జీతాలు చేసేవాళ్ళని, అడ్డమైన పనులు చేసి అడ్డమైన వాళ్ళతోటి మాటలు పడి ప్రెషర్స్, ఫ్యామిలీకి దూరంగా ఉండి నానా చాకిరీ చేసి నెలకు వచ్చే ఇంత దాంతో మళ్ళీ అది కూడా సర్దుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని సర్దుకొని ఓ దానికి ఉండి ఓ దానికి లేక అట్లా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళని వీళ్ళందరినీ అమాయకులని చెప్పొచ్చు. ఎందుకంటే తెలివిమంతులు ఇట్లా కాదు, దీంట్లో ప్రకారం బోరు. వాళ్ళు ఒకటే టార్గెట్, తక్కువ టైంలో ఎక్కువ డబ్బు రావాలి, అది కూడా చాలా తేలికైన మార్గంలో రావాలి. అంటే కొంచెం రిస్క్ ఉంటుంది, ఆ రిస్క్ని వాళ్ళు కనిపెట్టలేరు. ఎందుకంటే కనిపెట్టడానికే అలా కాదు, వాళ్ళ వాళ్ళ తెలివికి వాళ్ళు కనిపెట్టినాము అనుకుంటారు కానీ అది కాదు. ఆ తర్వాత సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ వేరే అయిపోతుంది. ఆ డబ్బు వస్తుందా అంటే ఆ డబ్బు రాదు, కానీ వాళ్ళు కూడా మామూలుగా ఉంటారా అంటే ఉండరు, అప్పుడు వేరే అవుతుంది. దాని గురించి ఇప్పుడు చర్చించుకుందాము. ఈ వీడియోలో మనం తెలుసుకునేది డబ్బు కోసం తన వాళ్ళు తన తోబుట్టువులని అనాథం చంపేసింది. ఆ చంపేసి ఆ డబ్బు కోసం వాళ్ళని చంపేసి, ఈ స్టోరీ చాలా విచిత్రంగా ఉంటుంది. ఇద్దరు అన్నదమ్ములను చంపింది, అన్నని తమ్ముని ఇద్దరిని చంపింది. చంపింది ఒక లేడీ, వాళ్ళ చెల్లెలు, ఒక ఆయనకు చెల్లెలు, ఒక ఆయనకు అక్క, ఒకటే ఆమె అన్నని తమ్ముని ఇద్దరిని చంపేసింది ఆ డబ్బు కోసం అంటని చెప్పి. ఇంకా ఏమేం జరిగింది అనేది ఈ వీడియోలో చూద్దాం. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. ఎందుకంటే డబ్బు మనిషిని చాలా మారుస్తుంది. డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, డబ్బు లేనప్పుడు ఒకలాగా ఉంటారు, డబ్బు వచ్చినప్పుడు ఇంకొకలాగా అవుతారు. డబ్బు అనేది చాలా డేంజరు. మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే ఇది స్టోరీ కాదు, రియల్ ఇన్సిడెంట్. ఇది జరిగింది కూడా పల్నాడు జిల్లా, ఏపీలోని ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా నకరికల్లులో జరిగింది. నకరికల్లులో పౌలిరాజు అని ఒక అతనున్నాడు. అతనికి ముగ్గురు సంతానం. ఫస్ట్ ఒక కొడుకు, తర్వాత ఒక కూతురు, మళ్ళీ తర్వాత ఒక కొడుకు. ప్రస్తుతానికి ఆయనకు యాభై సంవత్సరాలు. కాకపోతే ఆయన ఏంటంటే పక్షవాతం వచ్చింది, పక్షవాతం వచ్చి చనిపోయిండు. పౌలిరాజు అనే వ్యక్తి గిరిజన సంక్షేమ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఆయన పక్షవాతంతో జనవరి నెలలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో చనిపోయిండు. కాకపోతే ఆయన చనిపోయిన నాటికి జరిగిన కొన్ని సంఘటనలు ఇది ఇంతవరకు దారితీసినాయి. ఎందుకంటే ఆయన వైఫ్ అంతకుముందుకే త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చనిపోయింది. పౌలిరాజుకు ముగ్గురు సంతానం అని చెప్పినా కదా, ఆ ముగ్గురు సంతానంలో పెద్ద ఆయన పేరు గోపికృష్ణ. ఆయనకు కొంచెం కష్టపడి చదివిండు. కష్టపడి చదివి కానిస్టేబుల్ ఉద్యోగం తెచ్చుకొని బొండ్లపల్లి మండలం బండ్లమోట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాడు కానిస్టేబుల్గా. తర్వాత సెకండ్ ఆమె కృష్ణవేణి. కృష్ణవేణికి ఆమె ఇంట్లోనే ఉంటుంది. మూడవ ఆయన దుర్గా రామకృష్ణ. ఈయన ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటుంటాడు. ఆయనకు గవర్నమెంట్ జాబ్ రాలేదు కాబట్టి ఏదో ప్రైవేట్ జాబ్, చిన్న జాబ్ చేసుకుంటుండు. ఇప్పుడు అసలు స్టోరీకి వెళ్తే ముగ్గురికి పెళ్ళిళ్ళైనాయి. గోపికృష్ణకు పెళ్ళయింది, కృష్ణవేణికి పెళ్ళయింది, దుర్గా రామకృష్ణకు పెళ్ళయింది. ముగ్గురికి పెళ్ళిళ్ళైనాయి. కానీ ముగ్గురు వైఫ్లు పెద్ద ఆయన తాగుతాడు అంటని చెప్పి ఆమె ఆయన వైఫ్ వదిలిపెట్టింది. కృష్ణవేణి భర్త ఆయన ఎందుకో తెలియదు, ఆయన వదిలిపెట్టిండు. కానీ ఆమెకు ఒక లవర్ ఉండు అని మాత్రం న్యూస్లో ఉంది. ఆ లవరు ఆయన ఊర్లో నగరికల్లో ఊర్లోనే ఉన్నాడు అంటని చెప్పి అదొక ఇదొకటి అండర్లైన్. తర్వాత దుర్గా రామకృష్ణ కూడా పెళ్ళి అయింది, ఆయన వైఫ్ కూడా వదిలిపెట్టింది. ముగ్గురికి పెళ్ళిళ్ళు అయినాయి, ముగ్గురు పార్ట్నర్స్ వదిలిపెట్టారు. పెళ్ళిళ్ళు అయినాక వాళ్ళకి ఇద్దరు అన్నదమ్ముల భార్యలు వదిలిపెట్టారు, ఈమెకు భర్త వదిలిపెట్టారు. పౌలిరాజుకు కొన్ని రోజులు మరి పక్షవాతం వచ్చినాక ఇంట్లోనే పడున్నాడు, బెడ్ మీద పడున్నాడు. ఆ పడున్నప్పుడు ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములకు ప్లస్ పౌలిరాజుకు ముగ్గురికి కూడా కృష్ణవేణే వండిపెట్టింది. వండిపెట్టి ఆయనకు కొంచెం పౌలిరాజు మంచాన పడి ఉంటాడు కాబట్టి ఆయన కొంచెం సేవలు చేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో పౌలిరాజు పక్షవాతంతో వచ్చి చనిపోయిండు. ఆయన చనిపోయినాక ఆయనకు గవర్నమెంట్ నుంచి కొంచెం ఫండ్ వస్తుంది కదా, ప్రభుత్వ ఉద్యోగం అయినందుకు గవర్నమెంట్ నుంచి కొంచెం ఫండ్ వస్తుంది. ఆ ఫండ్ ఇంకా రాలేదు. కానీ జనవరిలో ఆయన చనిపోయినప్పటి నుంచి వాళ్ళకి ఇప్పటి వరకు ఆ ఫండ్ కోసము, ఆ పైసల కోసము ముగ్గురు మధ్యన మనస్పర్ధలు, కొట్లాటలు. అంటే అది నాకింత కావాలి, నాకింత కావాలి, ముగ్గురు షేర్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుంటుండే. కానీ ముగ్గురు షేర్ చేసుకుంటే తక్కువ తక్కువ వస్తుంది కదా. అట్లా కాదు, నాకు ఫుల్ అమౌంట్ కావాలి, మాకు ఎక్కువ కావాలి అంటని చెప్పి ముగ్గురు మధ్యన మనస్పర్ధలు. ఆ మనస్పర్ధల్లో మన కృష్ణవేణి కృష్ణవేణి ఏం చేసింది, ఇట్లయితే కాదు, నాకు ఫుల్ అమౌంట్ కావాలి అని చెప్పి పథకం వేసింది. ఎందుకంటే అన్నదమ్ములు కొట్లాడుతురు అమౌంట్ కోసం, నాకు ఫుల్ అమౌంట్ కావాలంటని చెప్పి ఆ ప్లాన్ చేసింది. ప్లాన్ చేసినాక ఈ సాఫీగానే జరిగిపోయింది. కానీ ఇది ఎట్లా బయటకు వచ్చింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే గోపికృష్ణ ఉద్యోగానికి పోవట్లేదు. ఆయన కానిస్టేబుల్ కదా, బండ్లమూట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తుంది కదా, ఆయన ఉద్యోగానికి పోవట్లేదు కొన్ని రోజుల నుంచి. ఎందుకు వస్తలేడు అంటే చెప్పి వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇట్లయితే కాదు, ఆయన ఎందుకు వస్తలేడు అంటే చెప్పి కొన్ని రోజులు చూసిర్రు. చూసిన తర్వాత బండ్లమూట ఎస్ఐ బాలకృష్ణ మెమో కూడా జారీ చేసిండు. ఇతను ఉద్యోగానికి వస్తలేడు అంటే చెప్పి మెమో కూడా జారీ చేసిండు. మెమో జారీ చేసినా కూడా అటు నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఎందుకు రెస్పాన్స్ లేదు అంటే చెప్పి అప్పుడు రంగంలోకి దిగిరు. రంగంలోకి దిగి ఎంక్వైరీ చేస్తే అప్పుడు తెలిసింది, డిసెంబర్ పదిన కృష్ణవేణి గోపికృష్ణను కూర్చోబెట్టుకుంది. కూర్చోబెట్టుకొని ఫస్ట్ మంచిగా మందు తాపించింది. ఫుల్గా, మంచిగా అంటే ఫుల్గా తాపించింది. అతనికి సోయి లేకుండా ఫుల్గా తాపించింది. తాపించిన తర్వాత చున్నీతోటి గొంతుకేసి చంపేసింది.
ఈ విషయం పోలీసులతో చెప్పింది. మరి ఇంకో ఆయన ఉండాలి కదా, దుర్గా రామకృష్ణ ఉండాలి కదా, దుర్గా రామకృష్ణ ఏమైంది అంటే చెప్పి మళ్ళీ అడిగితే ఆయనని అంతకన్నా ముందే నవంబర్ ఇరవై ఆరున నవంబర్ ఇరవై ఆరున మరి ఆయనకు తాపిచ్చిందా ఎట్లా చంపింది అనేది తెలియదు. బయటికి తొలకపోయింది, ఇంట్లో కాదు, బయటికి తొలకపోయి ఒక కాలువలో తోసేసి చంపేసింది. మరి తాపి చంపిందా తాపలేదు చంపలేదా అనేది ఇంకా పూర్తి వివరాలు రాలేదు. ఇట్లా ఒకరికి అన్న ఒక అన్నకు తెలియకుండా తమ్ముని, తమ్మునికి తెలియకుండా నన్ను ఇద్దరిని కూడా చంపేసింది. ఏంటంటే ప్రభుత్వంకి నుంచి వచ్చే ఫండ్ కోసం అంటని చెప్పి ఇద్దరి అన్న అన్నలని అన్నని తమ్ముని ఇద్దరిని చంపేసింది. ఇది మన కృష్ణవేణి చేసిన ప్లాన్, డబ్బు కోసం అంటని చెప్పి ఈజీగా డబ్బు సంపాదించడానికి. నాకు తెలిసి ఈ ప్లాన్లో ఆ ప్రియుడు ఉండని తెలిసింది కదా, ఆ ప్రియుడిని పెళ్లి చేసుకోవడానికి వాళ్ళిద్దరు కలిసి చేసిన పథకం అనుకుంటున్నా. చంపేటప్పుడు ఆ ప్రియుడి హెల్ప్ తీసుకుందా లేకపోతే ఒక్కతే చేసిందా, ఎట్లా చేసింది అనేది పూర్తి వివరాలు నేను పార్ట్ టూలో చేస్తా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. పైసల విషయంలో అన్నలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, మాట్లాడుకోండి. మాట్లాడుకొని ఒక రూపాయి ఎక్కువైనా సరే తక్కువైనా సరే అందరూ సమానంగా తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. అందరి మధ్యన అన్యోన్యత ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అనురాగాలు ఉంటాయి. కానీ ఇట్లా ఒకరికే కావాలి, ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ అనుకంలోనే ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయ్యి ఇటువంటి కక్షలకు దారితీస్తుంది. అటువంటి ఎందుకంటే పైసలని పైసల విషయంలో ఎవరిని నమ్మొద్దు. ఎవరి మైండ్ ఎప్పుడు చేంజ్ అవుతుందో తెలియదు పైసల విషయంలో. కాబట్టి పైసల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, క్లియర్గా ఉండండి. నీకింత నాకింత సమానం సమానం ఉన్నదంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అన్న దగ్గరనే వాళ్ళకు మైండ్లో రివెంజ్ స్టార్ట్ అవుతుంది. రివెంజ్ స్టార్ట్ అయినాక ఇటువంటివి స్టార్ట్ అవుతాయి. ఒకవేళ వాళ్ళకు పెళ్ళాలు ఉండి పెళ్ళ వాళ్ళకు పిల్లలు ఉంటే ఇప్పుడు ఆ పిల్లలు ఆగమే. ఒకవేళ ఈమె ఇద్దరి అన్నని తమ్ముని తోబుట్టువులనే చంపడానికి ట్రై చేసింది. అటువంటిది పిల్లలు పెళ్ళం ఉంటే చంపడానికి వెనకాడకపోవునని నా నా ఒపీనియన్. అంటే ఈమె కాకుండా ఇటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అన్నని తోబుట్టిన వాళ్ళని చంపినప్పుడు వాళ్ళకు పుట్టే పిల్లలను చంపడం పెద్ద కష్టం కాదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం క్లియర్గా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి updates కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.